విఘ్నేశ్వరునికి మంగళహారతులు. దేవతా వంద్యునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరుగా తెచ్చి వేట్కతో పూజింతు పర్వమున దేవ గణపతినెప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ నిండుగా దినుచును పొరలుచును. ముక్కంటి తనయునికి ముదముతో నేనునుచు చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగ మనమున నీయందే నే నిల్పి ఎక్కుడగు పూజలాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతారాధ్యునకు దేవేంద్ర వంద్యునకు దేవునకును దేవతలు మిముగొల్చి తెలిసి పూజింతురు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చేమంది చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతిని బాగుగాను.